హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు పండుమిర్చి టమాటో పచ్చడి చూపిస్తున్నానండి. ఇది మనకి బయట ఒక పది రోజులు అలాగే ఫ్రిడ్జ్లో నెలపాటు నిల్వ ఉంచుకోవచ్చండి. మనకు ఏం కర్రీస్ లేనప్పుడు వేడివేడి అన్నంలోకి అలాగే దోశ, ఇడ్లీ, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఈ పచ్చడి కోసం పావు కిలో పండుమిర్చి తీసుకున్నానండి. పండుమిర్చిని చూడండి, ఈ విధంగా మంచి కలర్ ఉన్నవి, అలాగే కాయలు గట్టిగా ఉండాలండి. ఇవి తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నానండి. మనకు తొడిమలు ఉన్నప్పుడే వాష్ చేసుకోవాలండి. తొడిమలు తీసిన తర్వాత వాష్ చేయకూడదు, ఎందుకంటే వాటర్ లోపలికి వెళ్ళిపోతాయి. తొడిమలతోనే బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా ఒక డ్రై క్లాత్తో తుడిచేసి ఈ విధంగా తొడిమలు తీసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ పావు కిలో పండు మిర్చికి దాదాపు ఆరేడు టమాటాలు తీసుకున్నానండి. అలాగే తెల్లగడ్డలు ఒక పిడికెట్ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. నెక్స్ట్ పండు మిర్చిని అలాగే టమాటాలను ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటా కొంచెం ఎక్కువ తీసుకుంటే మనకు పండుమిర్చి పచ్చడి అనేది కారం లేకుండా ఉంటుందండి. తక్కువ తీసుకుంటే కారం అనిపిస్తుంది. సో నేను కొంచెం ఎక్కువే తీసుకున్నానండి ఇక్కడ టమాటో. నెక్స్ట్ మసాలా కోసం ఒక పాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ఆవాలు, టేబుల్ స్పూన్ కంటే తక్కువ మెంతులు వేసుకొని ఈ విధంగా పాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత పక్కన ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పండు మిరపకాయలని ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి. రోట్లో దంచితే ఇంకా చాలా బాగుంటుందండి. రోట్లో అయితే ఒకటేసారి చింతపండు యాడ్ చేసుకొని దంచుకోవచ్చండి మనము. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా చింతపండును వేడి ఆయిల్లో వేస్తున్నానండి. చింతపండు ఇలాగా కొంచెం రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు యాడ్ చేయాలి. టమాటాలు యాడ్ చేసిన తర్వాత వీటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులోనే కాస్త ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి. ఉప్పు పసుపు యాడ్ చేసిన తర్వాత మరొకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి వీటిని బాగా ఉడికించుకోవాలండి చింతపండు టమాటాలని. ఈలోపు ఇవి ఉడికేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఆవాలు, మెంతులు, జీలకర్రని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ చూడండి, చింతపండు టమాటో ఈ విధంగా మగ్గింటాయండి. ఆల్మోస్ట్ వాటర్ కంటెంట్ తక్కువైపోతుంది. ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పండుమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. పండుమిర్చి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత దీన్ని మరొకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసి ఇప్పుడు పండుమిర్చిని కూడా ఇందులో మగ్గించుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మనము బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా అంతా దగ్గర పడేంత వరకు మనము మగ్గించుకోవాలి.
చూడండి, ఇలాగా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత మనము మిక్సీకి వేసుకోవాలి. లేదు మీకు రోలు ఉంటే రోట్లో ఒకసారి కచ్చాపచ్చాగా దంచుకోవచ్చండి. చూడండి, నేను అంతా మిక్సీకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ దీనికి పోపు రెడీ చేసుకోవాలండి. పోపు కోసం ఒక పాన్ తీసుకొని ఆవాలు అలాగే తెల్లగడ్డలు మీకు ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే ఒక పిడికెడు తెల్లగడ్డలు వేసుకున్నాను. తెల్లగడ్డలు ఎంత ఎక్కువ యాడ్ చేస్తే అంత బాగుంటుందండి పచ్చడి తినేటప్పుడు. ఇవన్నీ మంచి రంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి పండుమిర్చి టమాటా పచ్చడిని ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం మంచిగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి యాడ్ చేసుకోవాలండి. ఈ పొడి యాడ్ చేస్తేనే మనకి పచ్చడి మంచి స్మెల్ వస్తుందండి. చాలా కమ్మటి స్మెల్ వస్తుంది, అంత బాగుంటుందండి. అంతే, అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని రెండు మూడు నిమిషాలు అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి, రెండు మూడు నిమిషాలకు మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసి దీన్ని మనము డిష్ అవుట్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పండుమిర్చి టమాటో నిలువ పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలోకి అలాగే దోశ, ఇడ్లీ, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మిగతా కూరలు పక్కన పెట్టి మనము దీంతోనే తింటాము, అంత టేస్టీగా ఉంటుందండి. సో ఖచ్చితంగా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.